నమస్తే, welcome to hashtag U. నేను రాజేష్. తెలంగాణ రాజకీయం కొంత హాట్ హాట్గా సాగుతోంది, చాలా వేగంగా పరిణామాలు మారుతున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ ఓవర్ టు ఢిల్లీ లాగా తెలంగాణ రాజకీయం ఢిల్లీకి షిఫ్ట్ అయినటువంటి పరిస్థితులు. ఆ పరిస్థితులు అంతా గత రెండు రోజులుగా అక్కడే మకాం వేసినటువంటి Congress పార్టీ నాయకత్వం అంతా అక్కడే ఉంది. అధిష్టానంతో చర్చలు జరుగుతున్నాయి ఓవైపు, ఓవైపు రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాలు కేంద్ర మంత్రులతో చర్చలు ఓవైపు, పార్టీ సంస్థాగత అంశాలు కూడా చర్చలు మరోవైపు. ఇట్లా తెలంగాణకు సంబంధించినటువంటి ఎంటైర్ సీన్ మొత్తం shift to Delhi, over to Delhi. ఇప్పుడు అక్కడ ఏం జరగబోతుందన్న టెన్షన్ అందరిలో ఉంది. అయితే ఓవైపు మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పదవుల పంపకాలు, పిసిసి అధ్యక్షుడి ఎంపిక, జీవన్ రెడ్డి వ్యవహారం, ఇట్లా టీ Congress లో అనేక పరిణామాలు హాట్ టాపిక్గా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆ అంశాలపైన గత రెండు మూడు రోజులుగా Cm Revanth Reddy, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీతక్క, జానారెడ్డి, ఇట్లా T Congress ప్రతినిధులు, తాజాగా ఎంపికైనటువంటి ఎంపీలు కొంత ఢిల్లీలో మకాం వేశారు. ఢిల్లీలో మకాం వేసి ఏఐసీసీ అగ్రనేతలతో చర్చలు జరుపుతున్నారు. ఈ క్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబులు కూడా ఢిల్లీకి ప్రయాణం కాబోతున్నట్టుగా కూడా వార్త వినిపిస్తోంది. అది కొంత ఇంట్రెస్టింగ్గా మారిందని చెప్పాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి, మంత్రులు, మరోవైపు డిప్యూటీ, ఇవాళ అందరూ ఢిల్లీలోనే కూర్చొని Congress లో పదవులు ఆశిస్తున్నటువంటి ఆశావాహుల్లో వైపు పెద్ద ఎత్తున నరాలు తెగే ఉత్కంఠ ఆ నేతల్లో నెలకొన్నటువంటి నేపథ్యం. మరోవైపు ఎమ్మెల్యే సంజయ్ కుమార్ తాజాగా చేరికతో మనసు నొచ్చుకున్నటువంటి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కూడా తన పదవికి రాజీనామా చేసే యోచనలో ఉన్నట్టుగానే కొంత పెద్ద ఎత్తున వార్తలు వినిపిస్తున్నాయి. ఆయన కూడా స్వయంగా చెప్పారు, ఎమ్మెల్సీ పదవి నాకు అక్కర్లేదు, వ్యవసాయం చేసుకుంటా అని చెప్పారు. డిప్యూటీ సీఎం ఉన్నటువంటి మల్లు భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు, ప్రభుత్వ విప్పులుగా ఉన్నటువంటి అడ్లూరి లక్ష్మణ్ సహా చాలా మంది నేతల ఇంటికి వెళ్లి బుజ్జగించిన లాభం లేకుండా పోయింది. జీవన్ రెడ్డి బెట్టు వీడకపోవడంతో అధిష్టానమే స్వయంగా రంగంలో దిగింది. ఈ మేరకు ఏఐసీసీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దీపాదాస్ మున్షి స్వయంగా ఆయనతో ఫోన్ చేసి మాట్లాడి ఢిల్లీ రావాల్సిందిగా ఆహ్వానించారు. ఆయన తీసుకొచ్చే బాధ్యతను కూడా అధిష్టానం నుంచి అడ్లూరి లక్ష్మణ్కి అప్పచెప్పింది. ఆయన కూడా ఇవాళ ఢిల్లీకి వెళ్ళబోతున్నారు. అక్కడే ఆ పంచాయతీ తేలబోతా ఉంది. సో అధిష్టానం ఆయన ఏ విధంగా డీల్ చేస్తుంది, ఏ విధంగా చెప్తుంది, ఏదేమైనా కొంత పదవి ఇవ్వబోతుంది అంటే కేంద్రంలో కొంత ఇవాళ చక్రం తిప్పుతోంది Congress, ఎన్డీఏ కొంత పవర్ పెరిగింది. మరోవైపు రాష్ట్రంలో కూడా కొంత కేబినెట్ విస్తరణ భవిష్యత్తులో ఉండే అవకాశం ఉంది కాబట్టి సో ఇప్పుడు రాష్ట్రంలో కేబినెట్ విస్తరణలో భాగంగా జీవన్ రెడ్డికి కూడా ఏదైనా మంత్రి పదవి అంటే కేబినెట్ హోదాతో కలిపినటువంటి పదవి ఏమైనా ఇవ్వబోతున్నారా అనేది కొంత ఆసక్తికరంగా మారింది. ఆ దిశగా ఇవాళ ఆయనకి బుజ్జగింపులు చేసే అధి ఆ బాధ్యత కూడా అధిష్టానమే స్వయంగా తీసుకుంది. తాజాగా ఇట్లాంటి పరిణామాల నేపథ్యంలో జీవన్ రెడ్డికి ముఖ్యమంత్రి కొంత రేవంత్ రెడ్డి కూడా కొంత మాట్లాడి మంత్రి పదవి ఇచ్చే అంశం ఖాయంగానే కనిపిస్తుంది. ఇదే రాజకీయ వర్గాల్లో ఇవాళ చర్చ సాగుతోంది. మరి లోక్సభ ఎన్నికలు పూర్తి కావడంతో పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడం పైన కూడా అధిష్టానం ఫోకస్ చేసింది. ఇట్లాంటి సందర్భాల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ వరకు కూడా పార్టీని మరింత స్ట్రెంగ్థనింగ్ చేయడం కోసం రాష్ట్ర నాయకత్వం ప్రణాళికలు రచిస్తోంది. ఈ మేరకు నామినేటెడ్ పోస్టుల భర్తీ, కేబినెట్ విస్తరణ, ఇవాళ రాష్ట్ర నేతలతో ఏఐసీసీ కీలక భేటీ నిర్వహించబోతున్నట్లు తెలుస్తోంది. ముప్పై ఏడు మంది నేతల నామినేటెడ్ పదవులపైన కూడా ఇవాళ ఒక క్లారిటీ వచ్చేస్తుందంటూ కూడా కొంత సమాచారం ఏఐసీసీ నుంచి అందుతుంది. ఒకటి రెండు రోజుల్లోనే వీటికి సంబంధించినటువంటి ఉత్తర్వులు కూడా వెలువడే ఛాన్స్ ఉండటంతో ఖచ్చితంగా పొలిటికల్ సర్కిల్స్లో జోరుగా ఈ చర్చ సాగుతోంది. ఢిల్లీలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓవైపు కేంద్ర మంత్రులతో వరుసగా భేటీ అవడం, మరోవైపు రాష్ట్రానికి సంబంధించినటువంటి సమస్యలు, నిధుల కోసం కొంత తీవ్రమైనటువంటి విజ్ఞప్తులు చేస్తూనే మరోవైపు పార్టీ వ్యవహారాల విషయంలో కూడా అధిష్టానంతో చర్చలు కొనసాగిస్తున్నారు. నిన్న సోనియా, రాహుల్ గాంధీతో కూడా రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ఆయన వరుసగా పార్లమెంట్ హాల్లో కలుస్తూనే ఉన్నారు. రాష్ట్రంలో తాజాగా జరిగే రాజకీయ పరిస్థితులపైన కూడా చర్చిస్తూ ఉన్నారు. ముఖ్యంగా పార్టీలో చేరికలపైన కొంత డిస్టర్బెన్స్ ఉన్నట్టుగా కూడా స్పష్టంగా తెలుస్తోంది. ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు Congress పార్టీ తీర్థం పుచ్చుకుంటే మరికొంతమంది చేరేందుకు సిద్ధంగా ఉన్నట్లు కూడా ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో కొత్తగా చేరబోయే ఎమ్మెల్యేల చేరికలపైన కూడా రాష్ట్ర నాయకత్వం అధిష్టానం వద్ద చర్చించి ఓ నిర్ణయం తీసుకోబోతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఆ దిశగా కొన్ని ఏఐసీసీ కూడా రేవంత్ రెడ్డికి, Congress పార్టీ నాయకులకి సూచనలు చేసినట్టు తెలుస్తుంది. సో ఇక చేరికల విషయంలో KCR లీగల్ ఫైట్కి వెళ్లేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆపరేషన్ ఆకర్ష్ విషయంలో ఏఐసీసీ నిర్ణయం ఇవాళ సర్వత్రా ఉత్కంఠ రేపుతున్నటువంటి పరిస్థితి. సో మీరు కూడా చేరికల పరమైనా, లేకుంటే పీసీసీ అధ్యక్షుడైనా, లేకుంటే నామినేటెడ్ పదవులపైన, జీవన్ రెడ్డి వ్యవహారం పైన మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.